ఉత్తర భారత్లోని అరుణాచల్ ప్రదేశ్కు ఉత్తరాంధ్రలోని విశాఖకు ఏంటి సంబంధం? అబ్బో, చాలా పెద్ద సంబంధమే ఉందంటున్నారు ఆర్టీఏ అధికారులు. అదేంటి అని ఆశ్చర్యపోతున్నారా? మరేం లేదండి, అరుణాచల్ ప్రదేశ్లో రిజిస్ట్రేషన్ అయిన కార్లు విశాఖ షోరూంలో డెలివరీ అవుతున్నాయి అంతే. అంతే అని అంత సింపుల్గా చెప్తే ఎలా అంటారా? ఆర్టీఏ అధికారులు దీన్ని సీరియస్గానే తీసుకున్నారు. అప్పుడే యాక్షన్లో కూడా దిగారు. ఈ నయాదందాపై ఓ నజర్.
దేశంలోని రక్షణ సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు, మల్టీనేషనల్ సంస్థల్లో పనిచేసే వారి సౌలభ్యం కోసం రవాణా శాఖ బీహెచ్ పేరిట రిజిస్ట్రేషన్ సిరీస్ను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేను నుంచి ఈ విధానం అమల్లోకి వచ్చింది. జీఎస్ఆర్ ఫైవ్ నైన్టీ ఫోర్ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ రిజిస్ట్రేషన్ విధానానికి అర్హులు. అలాగే నాలుగు కంటే ఎక్కువ రాష్ట్రాల్లో లేదా కేంద్రపాలిత ప్రాంతాల్లో తిరిగే ప్రైవేటు సంస్థల ఉద్యోగులు తమ వ్యక్తిగత కార్ల కోసం బీహెచ్ రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సాధారణంగా వాహన వినియోగదారులు ఎన్ని రాష్ట్రాలు మారితే అన్నిసార్లు రిజిస్ట్రేషన్, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు తప్పనిసరిగా రెడీ చేసుకోవాలి. అయితే పదే పదే వీటి అవసరం లేకుండా బీహెచ్ రిజిస్ట్రేషన్ ఉంటే సరిపోతుంది. దీని కింద రిజిస్టర్ అయిన ఏ వాహనమైనా ప్రాంతం మారినప్పుడు ఇబ్బందులుండవు. అయితే బీహెచ్ విధానంలో రెండేళ్లకోసారి ఆ రాష్ట్ర విధానాల ప్రకారం రోడ్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. అర్హులైన వారు బీహెచ్ సిరీస్ కోసం అప్లై చేసుకోవచ్చు. దీంతో దేశంలో ఎక్కడ తిరిగినా ఏ ప్రాంతానికి బదిలీ అయినా ఇబ్బందులుండవు. వాహనం కొనే సమయంలోనే ఆర్టీఓ కార్యాలయంలో లేదా వాహన పోర్టల్లో కస్టమర్ బీహెచ్ రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేసుకోవచ్చు. లేదంటే కొనుగోలుదారు తరపున డీలర్ వాహన పోర్టల్లో ఆన్లైన్లో ఫామ్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం కస్టమర్లు తగిన పత్రాలు సమర్పించాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సాధారణ నంబర్ ప్లేట్ కాకుండా బీహెచ్ నంబర్ ప్లేట్ కేటాయిస్తారు. ఈ తరహా నంబర్ ప్లేట్లో మొదటి సంవత్సరం తర్వాత బీహెచ్ అని, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ నంబర్ ఉంటుంది. ఉదాహరణకు ఈ ఏడాది మీరు వాహనం తీసుకుంటే twenty four B H double zero double zero అనే నంబర్ వస్తుంది. విశాఖలో కార్లకు భలే డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మల్టీనేషనల్ కంపెనీల సిబ్బంది, వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజలు నివసిస్తుంటారు. దీంతో ఒక్క విశాఖ జిల్లాలోనే ఏటా యాభై వేలకు పైగా కార్లు రిజిస్ట్రేషన్ అవుతుంటాయి. అదే ఉమ్మడి విశాఖ జిల్లాలో అయితే ఈ సంఖ్య లక్ష దాటుతుంది. వాహనాన్ని బట్టి లైఫ్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. సాధారణంగా పదిహేడు శాతం లైఫ్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. సరిగ్గా ఇక్కడే బీహెచ్ నిబంధనను కొంతమంది ఆసరాగా చేసుకుని కొత్త దందాకు తెరలేపారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కేవలం కొందరికి అవకాశమున్న బీహెచ్ రిజిస్ట్రేషన్ మినహాయింపులను నొక్కేయటం మొదలెట్టారు. కేవలం నాలుగు శాతం ట్యాక్స్ కడుతూ ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి పెద్ద ఎత్తున గండి కొడుతున్నారు కొందరు డీలర్లు.
డీలర్లతో కస్టమర్లు కూడా చేతులు కలుపుతూ దోపిడీకి తెగబడుతున్నారు. విశాఖలో ఉంటున్న కార్ల యజమానులు వారి వాహనాలను మాత్రం అరుణాచల్ ప్రదేశ్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. రిజిస్ట్రేషన్ అరుణాచల్ ప్రదేశ్లో, కార్లు మాత్రం విశాఖ షోరూంలలో డెలివరీ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు డీలర్లు. ఇందుకోసం తప్పుడు సర్టిఫికెట్లు సమర్పించారు. ఏ పాపమైనా ఎన్నాళ్లు కొనసాగుతుంది? ఏదో ఒకనాడు ఆ పాపం పండే పరిస్థితి వస్తుంది. ఆర్టీఏ అధికారుల తనిఖీలో ఈ దందా వెలుగు చూసింది. కూపీ లాగేసరికి ఈ అక్రమ వ్యవహారం మొత్తం బయటపడింది. మోసానికి పాల్పడిన డీలర్లను అధికారులు గుర్తించారు. ఇప్పటి వరకు నూట డెబ్బై ఎనిమిది కార్లను గుర్తించి వాటిపై కేసులు బుక్ చేశారు.
బిహెచ్ సిరీస్ అనే సిరీస్ని మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అండ్ ప్రైవేట్ ఉద్యోగులు అయితే కనుక నాలుగు రాష్ట్రాల్లో కంటే ఎక్కువ ప్రజెన్స్ ఉన్న ఎంప్లాయీస్కి ఈజీగా ఉండడానికి ఫెసిలిటేట్ చేయడం కోసం ఇది ఫెసిలిటీ తేవడం జరిగిందండి. అయితే దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది మన విశాఖ నగరంలో ఉన్నవాళ్ళు, ఎంప్లాయీస్ కాని వాళ్ళు కూడా అరుణాచల్ ప్రదేశ్ అడ్రస్తో మన దగ్గర టెంపరీ రిజిస్ట్రేషన్ తీసుకొని అక్కడ బిహెచ్తో పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని సో మన రాష్ట్రంలో పన్ను చెల్లించకుండా తిరుగుతున్నారు. సో దీని మీద మేము తనిఖీల్లో దీన్ని పట్టుకొని ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై ఎనిమిది వెహికల్స్ మీద కేసెస్ నమోదు చేయడంతో పాటు మూడు లక్షల మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ట్యాక్స్ అండ్ ముప్పై ఆరు లక్షల పన్ను మొత్తం కలిపి మూడు మూడు కోట్ల తొంభై నాలుగు లక్షలు ఇప్పటివరకు ట్యాక్స్ అండ్ పెనాల్టీ రూపంలో కలెక్ట్ చేయడం జరిగిందండి. ఇంకా కొంతమంది ఓనర్స్ ఇంకా ట్యాక్స్ చెల్లించాల్సి ఉన్నారు. వాళ్ళకి ఇదివరకే నోటీసులు జారీ చేయడం జరిగింది.
అక్రమాలకు పాల్పడిన పదహారు మంది డీలర్లను గుర్తించిన అధికారులు వారి నుంచి మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల ట్యాక్స్ ను వసూలు చేశారు. ముప్పై ఆరు లక్షల జరిమానా విధించారు. ఆ డీలర్ల రిజిస్ట్రేషన్ లాగిన్ ను సస్పెండ్ చేశారు.
డీలర్స్ మీద కూడా వాళ్ళ ఇప్పటివరకు పదహారు మంది ఆథరైజేషన్ సస్పెన్షన్ చేయడం జరిగింది. సో ఈ రోజుకి కూడా స్టిల్ తొమ్మిది మంది డీలర్స్ మీద సస్పెన్షన్ కంటిన్యూ అవుతుంది. సో ఈ ట్యాక్స్ ఎగవేతకు పాల్పడిన ప్రతి ఒక్క ఓనర్ దగ్గర నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయడం, అలానే డీలర్లపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
విశాఖ జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల వ్యాప్తంగా ఇలాంటి దందా కొనసాగిస్తున్నారని ఆర్టీఏ అధికారులు గుర్తించారు. వారి పని కూడా పడుతున్నామన్నారు. తప్పు చేసిన వారెవరిని ఉపేక్షించమని, తప్పకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
పట్టుకున్న వెహికల్స్లో కొన్ని శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్ గోదావరి, విజయవాడ అడ్రస్ ఇవి కూడా ఉన్నాయి. అంటే ఇది ఒక ఈ విధంగా ట్యాక్స్ ఎవేషన్ చేయొచ్చని కొంతమంది గుర్తించి షోరూమ్ వాళ్ళు అండ్ వాళ్ళతో లింక్ అయిన ఏజెన్సీ ద్వారా ఇది చేయడం జరిగింది. దీనికి సంబంధించి రవాణా కమిషనర్ గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేయండి అనేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో వారి ఆదేశాల ప్రకారం కొన్ని జిల్లాల్లో తనిఖీలు కూడా చేస్తున్నారు. ఎక్కడికక్కడ వాటిని ట్యాక్స్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి గవర్నమెంట్ రెవెన్యూకి లాస్ చేసేది ఏదైనా కానీ తీవ్రమైన నేరంగా పరిగణించబడుతుంది. అటువంటి వాళ్ళ మీద అన్ని రకాల చర్యలు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం తీసుకోవడం జరుగుతుందండి.
వినియోగదారులకు మీరు ఏమంటారు? అంటే తెలిసి కూడా వాళ్ళు తప్పుడు ధృవపత్రాలు సమర్పించినందుకు.
వినియోగదారులు అండ్ ప్రత్యేకించి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ విధంగా చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్సెప్టబుల్ కాదు. వాళ్ళ వాళ్ళ మీద అంటే వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ వాళ్ళు ఇంకా ఎవరన్నా చెల్లించకుండా ఉంటే కనుక వాళ్ళ సంబంధిత శాఖల అధికారులకు కూడా వాళ్ళ సమాచారం అందించి ఈ విధంగా ఫ్రాడ్ చేయడం జరిగిందని వాళ్ళకి వాళ్ళ అధికారులకు రాసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బీహెచ్ సిరీస్ పేరుతో జరుగుతున్న అంతర్రాష్ట్ర దందా ఎట్టకేలకు బయటపడింది. మోసగాళ్ల ఆటలు ఎంతో కాలం సాగవని ఈ ఉదంతం నిరూపించింది. ఎన్ని అడ్డుకట్టలు వేసినా ఏదో ఒక రకంగా కొత్త మోసానికి తెరలేపుతున్న అక్రమార్కులు అధికారులకు సవాల్ విసురుతున్నారు.